Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే నేను చూపిద్దామని అనుకుంటున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో గార్లిక్ ఫ్రైడ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపిస్తున్నాను. గార్లిక్ ఫ్రై కాజు పెప్పర్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది చాలా ఈజీగా చేసుకునే ఈజీగా ఈజీగా చేసుకునే రైస్ అయితే. ఎప్పుడు మనము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పన్నీర్ కర్రీలోకి కానీ ఎప్పుడు జీరా రైస్ ఆర్డర్ చేస్తుంటాము. అలా కాకుండా ఈసారి ఇలా కూడా ఒక్కసారి మీరే ఇంట్లో ఈజీగా చేసుకో చేసుకోగలిగే రైస్ ఐటెం అయితే నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. నేను రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలా ఆర్డర్ చేసినప్పుడు నాకు ఈ రైస్ అయితే చాలా బాగా అనిపించింది. ఈజీగా చేయొచ్చు కదా అని నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. మరి ఎలా వచ్చింది అనేది ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఈ రైస్ నేను మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడండి, ఆ అబ్బాయి కోసమని నేను ఇలా చేసి ప్యాక్ చేసి పంపించాను. చేసి ఇలా పన్నీర్ కర్రీను ఈ గార్లిక్ రైస్ రెండు కూడా చేసి ప్యాక్ చేసి ఆ అబ్బాయికి నేను పంపించానండి. అందుకే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా చేశాను. మరి ఈరోజైతే ఈ రెసిపీ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను కదా, మీరు కూడా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి సింపుల్ టేస్టీ రెసిపీ రెసిపీస్ అయితే నా ఛానల్లో ఉంటాయి. అలాగే మీరు ఈ రెసిపీని మీ పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. మరి ఫస్ట్ అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టుకున్నాను. కొంచెము ఒక రెండు స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకో ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అదే తక్కువైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. మనం మీరు ఒక్క నెయ్యితోనే చేయాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చండి. ఆ నెయ్యి బదులు ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ కోసం అయితే నేను రెండు యూస్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర కొంచెం బాగా వేడెక్కాక సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మళ్ళీ పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నానండి. ఎక్కువ క్వాంటిటీ చెప్పాను కదా, అందుకు వేసుకుంటున్నాను, ఎక్కువగా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం మధ్య మధ్యలో తా తింటున్నప్పుడు తగలడానికి పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకు కాజు వేసుకున్నాను. అలాగే పచ్చి కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా చూడండి, ఇలా బాగా దోరగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రైస్ కూడా మనకు నేనైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కొంచెం బాగా మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు మనం చిన్నగా చాప్ చేసి వేసుకున్నాం కదా, అవి కూడా మంచి కలర్కి వచ్చేసాయి. కాజు కూడా మంచి కలర్కి వచ్చేసింది. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ అయితే నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. మనము చేసే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇలా రైస్ వేసుకున్నాక మనం వెంటనే సిమ్లో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అనేది అడుగంటకుండా ఇలా స్లోగా అనేది కలుపుకోవాలి. రైస్ మొత్తానికంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడైతే నేను ఇలా మొత్తం అంతా కూడా రైస్కు బాగా పట్టేలాగా కలుపుకొనేసి ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు మిరియాల పొడి వేసుకుంటున్నానండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను ఇందులోకి. ఇప్పుడు బ్లాక్ పెప్పర్ పొడి వేసుకున్నాక సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా పైన చల్లుకుంటున్నానండి. ఇలా చల్లేసుకున్నాక ఇప్పుడు మరి ఒక్కసారి బ్లాక్ పెప్పర్ పౌడర్ అన్నీ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కూడా ఇలా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ బ్లాక్ పెప్పర్ పొడి అన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు మనకైతే మంచి అరోమా అనేది వస్తుందండి ఈ రైస్లో ఈ రైస్లో నుంచి. ఇప్పుడైతే మనకు రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు వేడివేడిగా ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను రైస్ అయితే. ఇందులోకైతే నేను మా అబ్బాయి కోసం పన్నీర్ కర్రీ అయితే పన్నీర్ బటర్ మసాలా చేశానండి, కాజు పన్నీర్ బటర్ మసాలా. నాకైతే ఈ రైస్ ఈ రైస్ అలాగే ఈ పన్నీర్ బటర్ మసాలా రెండోటి కాంబినేషన్ కూడా చాలా బాగా చక్కగా కుదిరింది. మా అబ్బాయికి కూడా ఈ రెండింటికి కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చిందంట. మరి మీకు కూడా ఎలా నచ్చింది అనేది నా మీకు కూడా నచ్చిందా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. And thanks for watching my channel. Please subscribe.